రామ్ చరణ్ మరియు జాన్వీ కపూర్ ప్రధాన పాత్రలో రాబోతున్న సినిమా RC16 ప్రస్తుతం టాలీవుడ్లో సంచలనంగా మారింది. ఈ ప్రాజెక్ట్ను ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా డైరెక్ట్ చేస్తున్నారు. బుచ్చిబాబు తన తొలి సినిమాతోనే పెద్ద హిట్ సాధించడంతో RC16 పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందుతుంది. ఇక ఈ సినిమా కథ తెలంగాణ ప్రాంతం నేపథ్యంలో ఒక ఎమోషనల్ స్పోర్ట్స్ డ్రామాగా ఉంటుందని సమాచారం. రామ్ చరణ్ ఇందులో ఒక రగ్బీ ప్లేయర్గా కనిపించనున్నారు. ఈ పాత్ర కోసం ఆయన ప్రత్యేక శిక్షణ తీసుకుంటున్నారు. కథలో కుటుంబ సంబంధాలు, కష్టకాలంలో విజయం సాధించే పోరాటం స్ఫూర్తి ప్రధానంగా ఉంటాయని చెబుతున్నారు. జాన్వీ కపూర్ ఈ సినిమాతో తెలుగు సినిమాలోకి మరోసారి అడుగు పెడుతోంది. ఇక దేవరలో తన సక్సెస్ను సాధించింది. ఇప్పుడు ఆమె మళ్ళీ రామ్ చరణ్తో జతకడుతోంది. ఆమె పాత్ర కూడా చాలా ప్రాధాన్యతగా కలిగి ఉంటుందని తెలుస్తోంది. రామ్ చరణ్, జాన్వీ కపూర్ మధ్య కెమిస్ట్రీ ఈ చిత్రానికి ప్రత్యేక ఆకర్షణగా నిలవనుందట. ఇక ఈ ప్రాజెక్ట్ ఒక భారీ బడ్జెట్ పాన్ ఇండియా చిత్రంగా రూపొందుతుంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ సినిమా టెక్నికల్గా కూడా అత్యున్నత ప్రమాణాలతో ఉంటుందని చెబుతున్నారు. మ్యూజిక్ డైరెక్టర్గా దేవిశ్రీ ప్రసాద్ వ్యవహరిస్తుండగా సినిమా ఫోటోగ్రఫీ కోసం ఒక ప్రముఖ దర్శకుడు పనిచేస్తున్నారు. ఇక రామ్ చరణ్ త్రిబుల్ ఆర్తో గ్లోబల్ స్టార్గా మారిన తర్వాత gamechanger మూవీతో అభిమానుల్ని ఎంతగానో ఆకట్టుకుంటున్నాడు. ఇక ఈ మూవీ సంక్రాంతి కానుకగా రిలీజ్ కానుంది. ఇక ఆ తర్వాత RC16 పై అంచనాలు మరింత పెరుగుతాయి. ఈ చిత్రం కేవలం తెలుగు ప్రేక్షకులకు మాత్రమే కాకుండా ఇతర భాషల ప్రేక్షకుల్ని కూడా ఆకట్టుకునే విధంగా రూపొందుతుంది. RC16 అధికారిక షూటింగ్ షెడ్యూల్ త్వరలోనే ప్రారంభం కానుంది. ఈ సినిమాతో రామ్ చరణ్ తన నటన పరంగా కొత్త శిఖరాలు అధిరోహిస్తారని అభిమానులు కూడా ఎంతగానో విశ్వసిస్తున్నారు.